Hi friends, welcome to Firoz fb properties Nellore. Friends, మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ అండి. నెల్లూరు సిటీలో మీకు bv Nagar ఏరియాలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. 2BHK plus 2BHK house ఇది, అంటే G+1 house అండి. టోటల్గా మీకు 20 అంకణాల సైట్లో 40 అంకణాల పూర్తి కన్స్ట్రక్షన్. గ్రౌండ్ ఫ్లోర్ 20 అంకణాలు, ఫస్ట్ ఫ్లోర్ 20 అంకణాలు అండి. పడమర వాకిలి, ఇంటి ముందు మీకు 30 ఫీట్ సీసీ రోడ్ కూడా ఉంటుంది. అప్రూవ్డ్ లేఅవుట్లో మనకి హౌస్ అండి ఇది. మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా సరే లోన్కి వెళ్ళిపోవచ్చు. పక్కా వాస్తుతోటే చాలా నీట్గా అందంగా ఉన్నటువంటి ఈ హౌస్ వచ్చేసి మనకు చాలా మంచి ఏరియాలో ఉన్నటువంటి హౌస్ అండి ఇది. ఇక్కడ వాటర్ కూడా చాలా బాగుంటుంది. రెడీ టు ఆక్యుపై అండి. కొత్త ఇల్లు ఇది, న్యూలీ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మీరు రెంట్కి ఇచ్చినా కూడా 25K వరకు మీకు రెంట్ వస్తుంది. కానీ నేను 20K వరకు రెంట్ అయితే చెప్పాను. ప్రాపర్టీ కాస్ట్ 1,45,00,000 అండి. పైన వస్తున్న నెంబర్స్కి మీరు డైరెక్ట్గా కాల్ చేసి ఈ ప్రాపర్టీని చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.